Welcome to right nine media. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో మరో కొత్త కార్యక్రమానికి నాంది పలుకుతుంది. పట్టణంలో పేరుకుపోయిన సమస్యలను పరిష్కరించే దిశగా గుడ్ మార్నింగ్ పిఠాపురం కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు కాకినాడ జిల్లా janasena అధ్యక్షులు తుమ్మల బాబు తెలిపారు. పిఠాపురం janasena పట్టణ అధ్యక్షురాలు డాక్టర్ చిక్కాల వరలక్ష్మి అధ్యక్షతన ఓ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కీలకమైన గుడ్ మార్నింగ్ పిఠాపురం కార్యక్రమాన్ని ప్రకటించారు. తుమ్మల బాబు డిప్యూటీ సీఎం pawankalyan దిశానిర్దేశం మేరకు సమస్యల పరిష్కారం కోసం ఫైవ్ మ్యాన్ కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఎవరైనా ఎలాంటి సమస్య అయినా తమ దృష్టికి తీసుకొస్తే దాన్ని వెంటనే పరిష్కరించేందుకు ఈ గుడ్ మార్నింగ్ పిఠాపురం కార్యక్రమాన్ని రూపొందించామన్నారు. ఈ కమిటీలో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఎమ్మెల్సీ హరిప్రసాద్, ఓదూరి కిషోర్తో పాటు తాను కూడా ఓ సభ్యుడినని తుమ్మల బాబు మీడియాకు తెలిపారు. పట్టణంలో ప్రతి వార్డులో ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు గుడ్ మార్నింగ్ పిఠాపురం కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తుమ్మల బాబు తెలిపారు.
ఈరోజు పిఠాపురం పట్టణానికి సంబంధించినటువంటి కేవలం ఎక్కడా రూరల్లో సభ్యులు లేకుండా కేవలం పిఠాపురం పట్టణానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో ఈరోజు మొట్టమొదటి సమావేశం మొన్న నూతనంగా ఎన్నిక కాబడినటువంటి పట్టణ పార్టీ అధ్యక్షురాలుగా ఎన్నిక కాబడినటువంటి డాక్టర్ వరలక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే పట్టణ పిఠాపురం పట్టణ ఉపాధ్యక్షులుగా ఎన్నిక కాబడినటువంటి బాలిశెట్టి అనిల్ కుమార్ గారి యొక్క సహకారంతో ఈరోజు మీ అందరి యొక్క ఆశీర్వచనాలతో మొట్టమొదటిసారిగా ఎన్నికల తర్వాత మన పిఠాపురం పట్టణానికి సంబంధించి మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం, ఏర్పాటు చేసినందుకు వరలక్ష్మి గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటి వరకు ఎలా ఉన్నప్పటికీ మన అధ్యక్షుల వారి యొక్క మాటని గౌరవించి, వారి మాటను మన్నించి janasena పార్టీ అంతా ఒకే మాట మీద ఒకే తాటి మీద ఉందని ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే నిరూపింపబడతా ఉంది. చాలా సంతోషం. మరి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలకు దగ్గర పడతా ఉన్నాయి, మున్సిపల్ ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి. ఖచ్చితంగా మనందరం గట్టిగా కలిసి పనిచేసి మన అందరినీ నమ్మి మరి ఇన్ని బాధ్యతలు అప్పచెప్పినటువంటి pawankalyan గారికి పిఠాపురం మున్సిపాలిటీ janasena పార్టీ కైవసం చేసుకుని వారికి బహుమతిగా అప్పచెప్పాలనేటువంటిది మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. అనేటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. చరిత్రలో లేని విధంగా పిఠాపురం పట్టణానికి కూడా మరి రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లో ఎక్కువ ఇవ్వటం కూడా జరిగింది. అలాగే ఎక్కడ వీలుంటే అక్కడ డాక్టర్ వరలక్ష్మి గారు వారి పూర్తి సమయాన్ని పార్టీకి కేటాయించి పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఒక తాటి మీద నడిపించే విధంగా, అలాగే పట్టణంలో ఏ సమస్య ఉన్నా ప్రజల యొక్క సమస్యను అర్థం చేసుకుని వారికి పనిచేసే విధంగా డాక్టర్ వరలక్ష్మి గారు పనిచేయాలని, అలాగే వైస్ చైర్మన్గా ఉన్నటువంటి బాలిశెట్టి అనిల్ బాలేపల్లి అనిల్ కుమార్ గారు కూడా ఎల్లప్పుడూ అధ్యక్షురాలికి సహాయ సహకారాలు అందిస్తూ మరి janasena పార్టీ అండగా పనిచేయాలని ఇక్కడికి వచ్చినటువంటి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి తర్వాత మనం చాలా పెద్ద బాధ్యత మనందరి మీద ఉంది.
బాలిపల్లి బాలిపల్లి.
అందరి సహకారంతో మనం మొట్టమొదటిగా మనందరం వార్డుల వారీగా కూడా ఈరోజు ఇన్ఛార్జీలుగా నియమింపబడ్డ మీ అందరికీ కూడా ప్రత్యేక హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైతే వార్డుల్లో నియమింపబడ్డారో మీ వార్డుల్లో అందరినీ janasena పార్టీ నాయకుల్ని, కార్యకర్తలనే కాకుండా ఏదైతే మనకి కూటమి పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, bjp పార్టీ కార్యకర్తల్ని, శ్రేణుల్ని కూడా కలుపుకుని వెళ్ళి కూటమి అంతా ఐక్యతగా ఉందనేటువంటిది తెలియజేయవలసినటువంటి అవసరం కూడా ఉందని ఏదైతే వార్డు ఇన్ఛార్జీలుగా ఉన్నారో, పట్టణ అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా ఉన్నారో మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరటం జరుగుతూ ఉంది. మనందరం ఒక ప్రణాళిక తయారు చేసుకుని సమస్య తీర్చవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మనందరం కూర్చుని ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని త్వరలోనే దాని యొక్క సాధ్యాసాధ్యాలు చూసి, ఎందుకంటే పిఠాపురంలో ఈ మున్సిపాలిటీకి ఒక నూట నాలుగు మంది దాకా శానిటైజేషన్ సిబ్బంది అవసరం ఉంది.
మరి కొంతమంది శానిటైజేషన్ సిబ్బంది రిటైర్ అయిపోవటం, కొంతమంది మరణించడం, తర్వాత కొత్త నియామకాలు చేపట్టకపోవటం వల్ల మరి సిబ్బంది కొరత వలన కొద్దిగా శానిటైజేషన్ కుంటిపడిన మాట వాస్తవమే. అయినప్పటికీ మొన్న సాక్షాత్తు పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి pawankalyan గారు చొరవ తీసుకుని మొన్న ఇక్కడ ఉన్నటువంటి మోహన్ నగర్ కానీ ఇందిరానగర్ ప్రదేశాన్ని సందర్శించి వెంటనే అక్కడ పని మొదలెట్టి మరి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి సంగతి మీ అందరి ద్వారా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియవలసినటువంటి అవసరం ఉంది.